నిమిషాలు మీకు.
అధ్యక్ష నమస్కారం. Number nineteen Kalahasti constituency Bojjala Sudhir Reddy. నేను నైన్టీన్ అని ఎందుకంటే అధ్యక్ష, నా మీద పంతొమ్మిది కేసులు అధ్యక్ష. ఇక్కడ చూస్తే ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా చరిత్రలోనే ఈ అసెంబ్లీలో ఎనభై ఐదు శాతం ఉన్న శాసనసభ్యులు అందరి మీద, ఇంక్లూడింగ్ మీతో పాటు సీఎం గారితో పాటు డిప్యూటీ సీఎం గారితో వారితో పాటు ఇక ఉన్న విప్పులు, చీఫ్ విప్పులు అందరు ఎత్తుకున్నా కూడా ఎనభై ఐదు శాతం మంది మీద కేసులు అధ్యక్ష. ఈ కేసులు పెట్టిన ఘనత ఇదిగో మా అక్క మా అక్క చేయలేకపోతుంది. మా అక్క అనితక్క మీద కేసులు ఉన్నాయి, హోమ్ మీద మంది హోంమంత్రి అందరి మంత్రి మీద ఉన్నాయి అక్క అధ్యక్ష. ఈ కేసులు పెట్టిన ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డికి చెందింది అధ్యక్ష. ఎందుకంటే ఈ రెండు వేల పంతొమ్మిది ముందర చూస్తే, పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు చూస్తే ఇక్కడ సభలో ఉన్న గౌరవ శాసనసభ్యుల మీద ఎవరి మీద కేసులు లేవు, not even five percent. ఇప్పుడు చూస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కేసులు ఎట్టొస్తాయి అంటే అప్పుడు మంచోళ్ళు ఇప్పుడు దొంగలు అయిపోతారా నిజంగానే? అంటే ప్రజలు కూడా ఇంతమంది దొంగలు ఎందుకున్నారా? ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇతను చేసిన అన్యాయం ఇంత అంత అధ్యక్ష. ఇప్పుడు చూస్తే ఆనాడు ఈనాడున్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు అన్నారు గౌరవంగా ఈ కౌ ఈ ఈ కౌరవ సభ నుంచి గౌరవ సభకు వస్తాము అని చెప్పి ఆ రోజు ఆయన ఇక్కడ ఇదే ఇదే శాసనసభలో బాధతోని ఎంతో మనసులో ఆయన ఆయన మీద ఎన్నో మాటలు మాట్లాడారు ఈ అసెంబ్లీలో. ఈరోజు మా దురదృష్టం ఏంటంటే గెలిచిన పదకొండు మందులు కూడా అక్కడ ఒక్కడు కూడా లేకుండా పాయ. దయచేసి ఆ మార్షల్స్ కన్నా ఆ ఏదో ఫేస్ మాస్క్ వేసి కూర్చోబెట్టే అధ్యక్ష, వాళ్ళకన్నా అరుచుకుంటా కూర్చుంటాం. దయచేసి మీ అందరూ కోరిన అధ్యక్ష. ఎంత దారుణం అంటే చేసిన పనులన్నీ దొంగతనాలు చేసి చేసిన రచ్చంతా చేసేసి ఈరోజు కనీసం అసెంబ్లీకి కూడా రారు. ఈరోజు నా పక్కన ఇద్దరు ఉన్నారు, ఆదిరెడ్డి వాసు, ఈయనకైతే ఫ్యామిలీ ప్యాకేజ్ అధ్యక్ష, అందరికీ సింగిల్ ప్యాకేజ్ అని ఈయన ఫ్యామిలీ ప్యాకేజ్, ఫ్యామిలీ ఫ్యామిలీ తీసుకుపోయి మరి జైల్లో పెట్టేసి వాళ్ళు దారుణంగా చేసే పరిస్థితి. మా వెనకాల ఉన్నాడు మా అన్న నానన్న, ఆయన్ని కాళ్ళు ఇరగ్గొట్టేసి ఏ రకంగా చేశారో మొత్తం ఏ ప్రజానికి చూసింది. ముప్పై ఏడు కేసులు మా అన్న మీద. ఇదో మా ఇంకొక అన్న, ఈ ఈయన ఒక్కసారి అందరూ చూడాలి అధ్యక్ష. ఈయనట హోంమంత్రి మీద అటాక్ చేశారంట అధ్యక్ష. ఒకసారి అన్న ప్లీజ్, ఈయనట హోంమంత్రి మీద డైరెక్ట్గా అటాక్ చేశారంట అధ్యక్ష, ఈయన మీద కేసు. ఇంత దారుణంగా ఏ రకంగా చేశారో మీరందరూ చూస్తున్నారు అధ్యక్ష. ఇక కాళహస్తికి వస్తే మాకు ఒక సై పిల్ల సైకో అధ్యక్ష. మా అన్న లోకేష్ అన్న పాదయాత్రలో పోయేటప్పుడు అడుగు అడుగుల కష్టాలే.
ఎక్కడ చూసినా కూడా స్టోన్ పెడ్లింగ్స్, రౌడీల్ని పెట్టుకొని ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి కాళహస్తిలో లోకేష్ అన్న మీద మూడు కేసులు ఉన్నాయి అధ్యక్ష.
బడ్జెట్ గురించి ఏం మాట్లాడవా?
బడ్జెట్ కూడా మారుతుంది అధ్యక్ష, ఎందుకంటే ముందు బాధలు చెప్పుకుంటే తర్వాత బడ్జెట్ చెప్పుకుంటా. కానీ ఇంత చూసుకుంటా పోతే ఎన్నో బాధలు అధ్యక్ష. కాళహస్తిలో పదహారు ఏళ్ళు పిల్లోడు, మన్నవరం గ్రామం, అతను కరెక్ట్గా కేసు పెట్టక ముందర వారం రోజుల్లో అమెరికాకు పోవాలి, I twenty visa అని రెడీగా ఉన్నాడు. అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు అధ్యక్ష. లుకౌట్ పెట్టింది కాక లుకౌట్ లుకౌట్ నోటీస్ ఇచ్చేసారు అధ్యక్ష, పదహారు ఏళ్ళ చిన్న పిల్లోడి మీద. ఈ రకంగా దారుణాలు జరిగాయి అధ్యక్ష. ఇంకా మీ గురించి చెప్పాలంటే మిమ్మల్ని ఏ రకంగా లాక్కపోయారో, ఏ రకంగా పాదాల మీద కొట్టారో, ఏ రకంగా మిమ్మల్ని హింస చేశారో మొత్తం ఏ భారతదేశం చూసింది. నిజంగానే ఇవన్నీ బాధకరే బాధపడే అధ్యక్ష. మేము ఒకటే చెప్తున్నా అధ్యక్ష, దయచేసి ఇక బడ్జెట్ కాడికి వస్తా అధ్యక్ష, మీరు అన్నట్టు మిమ్మల్ని కూడా బాధ పెట్టను. దీంట్లో ఏంటంటే అధ్యక్ష, దయచేసి సీసీటీవీ కెమెరాస్ అత్యంత ధైర్యంగా ఉన్నాయి. ఎక్కడ పట్ట దొంగతనాలు జరుగుతున్నాయి, ఎక్కడ పట్టిన క్రైమ్ జరుగుతున్నాయి. మనితక్కను కోరేది ఏంటంటే సీసీటీవీ కెమెరాస్ మీద, నైట్ విజన్ డ్రోన్స్ మీద, అటనే పోలీస్ వెహికల్ అధ్యక్ష. అసలు ఆ వెహికల్స్ ఎందుకున్నాయా ఏం అర్థం కావట్లేదు. బైక్లో పక్కన సైకిల్ దొంగేసుకొని పోతా ఉంటాడు, వెహికల్స్ మాత్రం ఆడే ఉంటాయి, పోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. దయచేసి పాత గవర్నమెంట్ కనీసం రిపేర్ కన్నా డబ్బులు ఇచ్చుంటే బాగుండేది అధ్యక్ష. అది కూడా ఇచ్చిన పాపాన పోలేదు కాబట్టి ఈరోజు ఆ వెహికల్స్ కూడా దాని పరిస్థితిలో ఉన్నాయి. ఇక ఆ గన్నులు పేలతాయో లేదో తెలియదు అధ్యక్ష, ఎందుకంటే దాన్ని వాడి పేల్చి ఏంది కథ అనేది టెస్టింగ్ కూడా చేసే పరిస్థితి లేదు అధ్యక్ష. అలానే పోలీస్ స్టేషన్ల మీద దయచేసి దృష్టి పెట్టాలి. ఎందుకంటే పోలీస్ తమ్ముళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే పని చేస్తున్నారో వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ అనేది గవర్నమెంట్ కల్పించాలి అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు వాళ్ళు లేనిదే మనం లేము, శాంతి లేదు, భద్రత లేదు. ఎందుకంటే శాంతిని గడిచిన ఐదు సంవత్సరాల్లో కూనీ చేశారు, భద్రతని తీసుకెళ్లి భద్రంగా లాకర్లో పెట్టారు అధ్యక్ష. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసాం. అట్నే even insurance to police is very important అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు ఆ రకంగా ఉంటే పాపం ఎప్పుడు కూడా నిరంతర శ్రమజీవులు, వాళ్ళకి మరి twenty four hours risk factor ఉంటుంది కాబట్టి వాళ్ళకి దయచేసి ఇది వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ పాలసీ మీద గట్టిగా దృష్టి పెట్టాలా, హెల్త్ హెల్త్ మీద దృష్టి పెట్టాలా. అట్నే మా మా అమ్మ అనితమ్మని కోరేది ఇంకోటి అధ్యక్ష, దయచేసి అక్క పెట్రోల్ కొద్దిగా ఎక్కువ పోయండి అధ్యక్ష. అక్క పాపం వాళ్ళు పోయేలాగా సస్తాంటారంట, మాకు చెప్పినారు, చాలా మంది బాధపడ్డారు. అట్నే ఇక I conclude this with one small అధ్యక్ష. దాని తర్వాత ట్రాఫిక్ కానిస్టేబుల్ అధ్యక్ష, కాళహస్తిలో ఎత్తుకుంటే నిజంగానే మా టెంపుల్ టౌన్ అధ్యక్ష, చాలా మంది రద్దీ వస్తుంటుంది, స్వామివారి భక్తులు చాలా మంది వస్తుంటారు. కానీ అక్కడ కానిస్టేబుల్ మాత్రం ఉన్నదానికన్నా at least ten ten twenty percent కూడా తక్కువ ఉంది అధ్యక్ష. అంటే eighty percent constables are not available in Kalahasti అధ్యక్ష. దయచేసి దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి మీరు సమయం కేటాయించినందుకు మీకు వంద దండాలు అధ్యక్ష. Thank you అధ్యక్ష, నమస్కారం.
ఇక్కడ మీరు చెప్పారు కదా ఆ వెహికల్స్ అని సీసీ కెమెరాలు ముఖ్యమంత్రి గారు సూచించిన పీ ఫోర్ ఫార్ములా ప్రకారం నేను అనిత గారిని అడగకుండా ఆ నాలుగు పోలీస్ స్టేషన్లకి నాలుగు కొత్త బొలేరోలు, సీసీ కెమెరాస్ పబ్లిక్ పార్టిసిపేషన్తో ఆర్డర్ కూడా పెడుతున్నాం. సాధ్యమైనంత వరకు ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మనం చొరవ తీసుకుని ఆయన సూచించిన ప్రాతిపదికన మనం పనులు చేసుకుంటే బాగుంటుంది. అనిత గారు కూడా ఇస్తారు, కానీ లేదు, ముఖ్యమ నేను ముఖ్యమంత్రి గారి పేరు వాడానంతే. ఆయన స్ఫూర్తితో మనం చేద్దామంటే అందరూ ముందుకు వచ్చారు. ఏదో పెద్ద ఆయన పేరు చెప్పుకుంటున్నాయి. మంత్రి గారి సమాధానం.
ధన్యవాదాలు అధ్యక్ష. నిజంగా ఇప్పుడు సభ్యులందరూ మాట్లాడిన విషయాలు కానీ, సభ్యులందరూ అనుభవించిన లాస్ట్ గత సంవత్సరం, గత ఐదు సంవత్సరాల్లో అనుభవించిన అనుభవాలు కానీ ఒకసారి వెనక్కి తిరిగి మొత్తం అన్నీ కూడా చాలా క్లియర్గా అందరూ కూడా చెప్పారు అధ్యక్ష. అంటే క్లియర్గా చెప్పాలంటే ఒక విధ్వంసకరమైన పరిస్థితి నుంచి, ఒక భయానకమైన పరిస్థితి నుంచి, ఒక అవినీతి పాలన నుంచి ప్రజలు ఎలాంటి మ్యాండేట్ ఇచ్చారంటే శిక్షకి వాళ్ళే ఈరోజు న్యాయమూర్తులై ఉండి దగ్గర దగ్గర ఒక పదకొండు సీట్లకి నూట యాభై ఒక్క సీట్ల దగ్గర నుంచి పదకొండు సీట్లకి తీసుకొచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకొచ్చారంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత వెక్స్ అయిపోయారో, ఎన్డీఏ గవర్నమెంట్ మీద గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం మీద ఎంత ముందు చూపుతో ఉన్నారో ఈరోజు మనందరికీ కూడా అర్థమవుతుంది అధ్యక్ష. ఈ సభ సాక్షిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అధ్యక్ష, లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఇక్కడున్న ప్రతి సభ్యుడి మీద కూడా ఏదో ఒక కేసు, ఇంక్లూడింగ్ you, including మా సీఎం గారితో సైతం అందరి మీద కూడా కేసులు ఉండే పరిస్థితి ఉంది అధ్యక్ష. దౌర్భాగ్యం ఏంటంటే ఒక దళితురాలైన నేను కడప కోర్టులో అట్రాసిటీకి సంబంధించిన కేసు విషయంలో జడ్జి ముందు నుంచిన పరిస్థితి కూడా దాపురించిందంటే అప్పట్లో ఉన్న ఒకసారి ఆ వ్యవస్థను ఒకసారి గుర్తు తెచ్చుకుంటే అదొక ఉదాహరణగా మనం చెప్పొచ్చు అధ్యక్ష. అదే పరిస్థితులు ఎవరైనా గట్టిగా మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని ఎలాగా పిచ్చోడిని చేశారో, ఒక డాక్టర్ అనితారాణి అనే అమ్మాయిని విధుల్లోని అమ్మాయిని ఇబ్బంది పెట్టినందుకు బయటకు వచ్చినందుకు ఎంత హింసించారో, అదేవిధంగా సిపిఎస్ రద్దు గురించి మాట్లాడే బయటకు వచ్చే క్రమంలో ఉద్యోగస్తుల మీద ఎలాంటి కేసులు పెట్టారో, అమరావతి ఇక్కడే రాజధానిగా ఉండాలి అన్నందుకు మహిళల మీద బూటకాలతో తన్నించిన పరిస్థితి దగ్గర నుంచి ఈరోజు ఎంతోమంది ఈరోజు బయటకు వచ్చి మాట్లాడితే ఇది తప్పు అని మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా వేధించిన పరిస్థితుల దగ్గర నుంచి గట్టిగా మాట్లాడితే భావస్వేచ్ఛ ప్రకటన అని గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి విజిట్కి బస్సు యాత్ర పెడితే.